మానవ జాతి చరిత్రలో మానవ సమాజాన్ని మలుపు తిప్పిన ఒక పది సంఘటనలు తీసుకుంటే అందులో ఒక గొప్ప సంఘటన సోవియట్ విప్లవం జరగటం ఫ్రెంచ్ విప్లవానికి ప్రత్యేకత ఉంది పారిశ్రామిక విప్లవానికో ప్రత్యేకత ఉంది అమెరికా విప్లవానికో ప్రత్యేకత ఉంది కానీ సోవియట్ విప్లవం మానవ జాతి చరిత్రలో శ్రామిక వర్గం కార్మిక వర్గం అధికారం రావటానికి దోహదపడినటువంటి విప్లవం మనందరికి తెలిసి ఏమిటిది నేపథ్యం అని మనం చూసినప్పుడు ప్రపంచంలో ఆధునిక ప్రపంచంలో పారిశ్రామిక విప్లవం ఇంగ్లాండ్ లో ప్రారంభమైంది ఆ తర్వాత అనేక దేశాలకు అది వ్యాప్తి చెందింది పారిశ్రామిక విప్లవం వచ్చినటువంటి కొత్తలో జరిగిన కార్మిక వర్గ దోపిడీ కార్మిక వర్గాన్ని పెద్ద ఎత్తున దోపిడీ చేశారు రోజుకు పదహారు గంటలు పనిచేయించేవాడు కార్మికులు యంత్రాల్లో పడి చచ్చిపోతా ఉండేవాళ్ళు నిద్రకి ఆగలేక ఒక దశలో అయితే ఇంగ్లాండ్ పార్లమెంటు ఈ యంత్రాల్లో పడి చచ్చిపోతున్న కార్మికులు యంత్రాలు ఎరగబొడితే యంత్రాలను ఎవరైతే ఎరగబడుతున్నారో ఆ కార్మికులు శిక్ష చేయాలని ఇంగ్లాండ్ పార్లమెంట్ చట్టం చేసింది ఈ భయంకరమైనటువంటి దోపిడీని చూసి అనేక సామ్యవాద సిద్ధాంతాలు పుట్టినాయి కార్లు మార్క్సే తొలి సామ్యవాది ఏం కాదు రాబర్ట్ ఓవెన్ సెయింట్ సైమన్ అనేక మంది సామ్యవాదులు వచ్చారు వాళ్ళు రకరకాల పద్ధతుల్లో చెప్పారు సెయింట్ సైమన్ అని చెప్పేసి ఫ్రెంచ్ దేశానికి చెందినవాడు ఆయన సామ్యవాద భావాలు కలిగి ఉన్నాడు ఆయన న్యూ క్రిస్టియానిటీ అనే ఒక పుస్తకం రాశాడు ఆ పుస్తకంలో ఆయన ఏం కోరాడో తెలుసా ఓ ప్రభువా ఈ పారిశ్రామికవేత్తల్ని పెట్టుబడిదారుల్ని సృష్టించింది నువ్వే కార్మికులను సృష్టించింది కూడా నువ్వే ఈ పెట్టుబడిదారులు కార్మిక వర్గాన్ని దోపిడీ చేస్తుంటే నువ్వేం జోక్యం చేసుకోవటం లేదు నువ్వు దయచేసి జోక్యం చేసుకోవాలి ఇలాంటి సిద్ధాంతాలన్నీ చాలా మంది చెప్పారు కార్ల మార్క్స్ మీ అందరికి తెలుసు పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో జన్మించాడు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో కమ్యూనిస్ట్ మేనిఫెస్టో రాశాడు పద్దెనిమిది వందల అరవై ఏడులో క్యాపిటల్ పుస్తకాన్ని రాశాడు పద్దెనిమిది వందల ఎనభై మూడులో మూడు లో మరణించాడు మాట చెప్పాడు మెనీ ఫిలాసఫర్స్ ద వరల్డ్ బట్ ద ప్రాబ్లం ఇస్ హౌ టు చేంజ్ తత్వేత్తలు చాలా మంది ప్రపంచం గురించి చాలా విషయాలు చెప్పారు ప్రపంచంలో దుఃఖం ఉంది బాధలు ఉన్నాయి గాథలు ఉన్నాయి అని చెప్పారు సమస్య వాటిని ఎలా మార్చాలి దాన్ని శాస్త్రీయంగా అదనపు విలువ సిద్ధాంతంతో కలిపి చెప్పిన గొప్ప తత్వవేత్త కార్ల మార్క్స్ కార్ల మార్క్స్ సిద్ధాంతాలని వాస్తవ రూపంలోకి తెచ్చినటువంటి విప్లవం సోవియట్ విప్లవం అందుకే మనం మార్క్సిజం లెనినిజం లెనిన్ నాయకత్వంలో తీసుకు ఆ రోజున పోరాటాలు ఉదాహరణకి పదహారు గంటలు ఉండే పని పద్నాలుగు గంటలు పన్నెండు గంటలు పది గంటలు ఎనిమిది గంటలు పని కావడానికి ఎన్నో పోరాటాలు ఉద్యమాలు మనందరికీ తెలిసినవి కానీ చరిత్ర ఏ రూపంలో వెళ్తుందనే దానికి ఈరోజు మనం ఎనిమిది గంటల పోరాట పని కోసం అనేక ఉద్యమాలు చేస్తే ఇవాళ మళ్ళీ పాలకులు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు పైన ఉన్నటువంటి మోడీ లాంటి వాళ్ళు పదమూడు గంటలు పనిచేయండి పన్నెండు గంటలు పని చేయండి ఇన్ఫోసిస్ నారాయణమూర్తి అయితే వారానికి డెబ్బై గంటలు పని చేయండి అని చెప్తున్నాడు అంటే చరిత్ర వెనక్కి వెళ్తుందా ముందుకెళ్తుంది అంటే పెట్టుబడిదారి విధానం తన రూపాన్ని ఎలా మార్చుకుంటుంది అనేది మనం గమనించాల్సినటువంటి అంశం అనేక చట్టాలు కార్మిక వర్గం కోసం కనీస వేతనాల చట్టం కాని బోనస్ చట్టం కానీ గ్రాట్యుటీ చట్టం కానీ ఇలాంటి అనేక చట్టాలు కూడా మార్క్సిజం వెలుగులో కార్మిక వర్గం చేసినటువంటి పోరాటాలు మన దేశం కావచ్చు ఇతర దేశాలు కావచ్చు ఈ చట్టాలన్నీ సాధించుకున్నాం కానీ ఇవాళ మళ్ళీ పాలక వర్గాలు ఈ చట్టాలన్నింటినీ రద్దు చేసి నాలుగు లేబర్ కోట్లుగా మార్చి చేయండి అని చెప్తున్నారు అందుకని ఈరోజు సోషలిజం పెట్టుబడిదారి విధానం సామ్రాజ్యవాదం అజయమైందని చాలా మంది చెప్పారు సోవియట్ యూనియన్ కొలాప్స్ అయినప్పుడు నైన్టీన్ నైన్టీ వన్ లో అనేక సిద్ధాంతాలు ముందుకు వచ్చింది ఫ్రాన్సిస్ పుకియామా అని చెప్పేసి అమెరికా రాజనీతి శాస్త్రవేత్త ఆ రోజుల్లో పుస్తకం రాశాడు ది ఎండ్ ఆఫ్ ఐడియాలజీస్ అంటే సిద్ధాంతాల ముగింపు ఈ ప్రపంచంలో సిద్ధాంతాలు లేవు పెట్టుబడి క్యాపిటలిజం లేదు సోషలిజం లేదు ప్రపంచం అంతా ఒకటే అదే గ్లోబలైజేషన్ చాలా మంది చెప్పారు జోసెఫ్ స్టిక్ అని చెప్పేసి నోబుల్ బహుమతి గ్రహీత ఆయన కూడా ప్రపంచీకరణని సమర్థించాడు మొదట తర్వాత ఆయనే ఓ పుస్తకం రాశాడు ద డిస్కంటెంట్ ఆఫ్ గ్లోబలైజేషన్ అంటే ఆయన తెలుగులో కూడా పుస్తకాన్ని శృతి తప్పిన ప్రపంచీకరణ అని తెలుగులో కూడా పుస్తకం వచ్చింది అంటే పెట్టుబడిదారీ విధానం కానీ సామ్రాజ్యవాదం కానీ వాటికి ఉన్నటువంటి లక్షణాలు మనకు తెలుసు అసమానతలు దోపిడి వాటి ముద్దు బిడ్డలు ఆ రెండు లేకుండా పెట్టుబడిదారి విధానం ముందుకెళ్ళదు అందుకనే సోవియట్ యూనియన్ కొలాప్స్ అయినప్పుడు ఈ ప్రపంచంలో పెట్టుబడిదారి విధానమే అజేయం పెట్టుబడిదారి విధానమే ప్రత్యామ్నాయని చెప్పారు అందులో భాగంగానే ప్రపంచ బ్యాంక్ సంస్కరణలు వచ్చినాయి అందులో భాగంగానే ఐఎంఎఫ్ సంస్కరణలు వచ్చినాయి అందులో భాగంగానే డబ్ల్యూటీఓ ఏర్పడింది వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో అంతకు ముందున్న గ్యాట్ ఒప్పందాన్ని రద్దు చేసి ఇక్కడ ఉన్న సీనియర్స్ అందరికి తెలుసు మనం గ్యాట్ ఒప్పందం మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు ఆ రోజులు డంకెల్ ప్రపోజల్స్ అని మాట్లాడుతూ ఉండేవాళ్ళు ఆ డంకెల్ అని ఆయన గ్యాట్ డైరెక్టర్ జనరల్ అనమాట అవన్నీ రద్దు అయి డబ్ల్యూటి ఏర్పడింది ఆ రోజు ఏమన్నా అమెరికా ప్రపంచంలో సుంకాలు ఉండకూడదు సుంకాలు తగ్గించుకుంటూ వెళ్ళాలి వీలైతే సుంకాలను రద్దు చేసేయాలి టారిఫ్స్ ని సుంకాలు రద్దు చేస్తే వ్యాపారం పెరిగిపోద్ది వ్యాపారం పెరిగితే ప్రపంచం అంతా బాగుంటుంది ఇది ఇదే అమెరికా చెప్పినటువంటి సిద్ధాంతం అందులో భాగంగానే డబ్ల్యూటీఓ పరిధిలోకి వ్యవసాయం బట్టలు మందులు సర్వీస్ సెక్టర్ ఇటన్నిటినీ డబ్ల్యూటీఓ పరిధిలోకి తీసుకొచ్చి అదే అమెరికా ఈ రోజు ఏమంటుంది అదే దేశ అధ్యక్షుడు ట్రంప్ ఏమంటున్నాడు మనం సుంకాల ఉగ్రవాదం అంటాం చైనా మీద రెండు వందల శాతం వేస్తా ఇండియా మీద యాభై శాతం వేస్తా విత్నా మీద పాతిక శాతం వేస్తా బంగ్లాదేశ్ మీద వేస్తా బ్రెజిల్ మీద వేస్తా వేశాడు కానీ దానికి దీటుగా నిలబడిన ఏకైక దేశం చైనా నువ్వు రెండు వందలు కాదు ఆరు వందలు వేసుకోము ఇప్పుడు ఏం చేశాడు ట్రంప్ ఆ రెండు వందల ముప్పై శాతం వేసిన దాన్ని ముప్పై శాతానికి తెచ్చి కారణం ఏంటంటే చైనాలో ఉన్నటువంటి అనేక సరుకులు అనేక ఖనిజాలు రేర్ ఖనిజాలు అరుదైన ఖనిజాలు లేకపోతే అమెరికాలో చాలా ఉత్పత్తులు జరగవు వాళ్ళు ఏ లేకపోయారు అదే మన దేశంలో ఏం జరిగింది మన దేశంలో ఇవాళ ట్రంప్ ట్రంప్ సుంకాల దాటికి ఆ దెబ్బకి రొయ్యల పరిశ్రమ విలవెల్ల ఒక ఆంధ్రప్రదేశ్ లోనే సుమారు నాలుగు లక్షల మంది రొయ్యలు రైతులు ఉన్నారు సుమారు ఇరవై వేల కోట్లు విదేశీ మారక ద్రవ్యం రొయ్యలు ఎగుమతుల ద్వారా భారతదేశానికి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వస్తాం ఇవాళ రొయ్యల పరిశ్రమ అంతా కూడా స్తంభించిపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రత్యామ్నాయాలు ఎంతకాలి కదా చంద్రబాబు నాయుడు చెప్పే ప్రత్యామ్నాయం ఏంటంటే పిల్లలకు మధ్యాహ్న భోజనంలోకి నుంచి రొయ్యలు అంటున్నాడు మన ప్రకటించి అది ప్రత్యామ్నాయం రొయ్యలు టెక్స్టైల్స్ అచ్యుతాపురం దగ్గర విశాఖపట్నంలో ఎస్సీ జెడ్ ఉంటుంది స్పెషల్ ఎకనామిక్ జోన్ అక్కడ బ్రాండెక్స్ అనే ఒక కంపెనీ ఉంది అందులో ఉత్పత్తి చేసే బట్టలన్నీ ఎగుమతి అమెరికాకే ఎగుమతి చేసి పాతిక వేల మంది మహిళలు రోజు అందులో పనిచేస్తారు అనకాపల్లి నక్కపల్లి ఆ చుట్టుపక్కల నుంచి ఉదయం తొమ్మిది నుండి పాతిక వేల మంది మహిళలు వచ్చి సాయంత్రం మళ్ళీ వెళ్ళిపోతారు ఇవాళ ఆ బ్రాండెక్స్ కంపెనీ మూతపడిపోయింది ఎగుమతులు ఆగిపోయినాయి బట్టలు రొయ్యలు బట్టలు మందులు ఫార్మాసూటికల్ ఇండస్ట్రీ అలాగే ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఎంతో దెబ్బతినేసినటువంటి పరిస్థితి మనం ముఖ్యంగా వ్యవసాయానికి ఏంటి వాడు ట్రంప్ చెప్పేది మీరు గనక భారతదేశంలోకి వ్యవసాయ ఉత్పత్తులను అనుమతిస్తే నేను సుంకాలన్నీ తీసేస్తా పరోక్షంగా ఆయన చెప్తుంది అదే పాల పొడి సోయాబీన్ అట్లాగే మొక్కజొన్న ప్రత్తి కాటన్ వీటన్నిటినీ ఇండియాలోకి అనుమతించండి మనం మనం గుర్తు అమెరికా దగ్గర అమెరికాలో ఒక్కో పంట కొన్ని కోట్ల ఎకరాల్లో పండుద్ది అనేది తొమ్మిది కోట్ల ఎకరాల్లో పండుద్ది అక్కడ బిల్గేట్స్ అనే ఆయనకి రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు ఉంది అక్కడ ఆయన మొత్తం మొక్కజొన్న వేసేది ఆ మొక్కజొన్న పండింది వాడు వాళ్ళు వాడుకోగా మిగిలిన మొక్కజొన్న ఇండియా లాంటి దేశాలకు పంపలేదు ఇవాళ కనుక భారతదేశంలో వ్యవసాయ ఉత్పత్తులు అనుమతిస్తే ఆయన సుంకాలు ఎత్తేయడానికి సిద్ధంగా ఉంది అది పరోక్షంగా చెప్తాయి ఇన్ని జరిగే దేశం ఎంత జరుగుతుంటే దేశంలో ఉన్న పాలకులు మోడీ ప్రభుత్వం పిల్లలకి కాళ్లకు సంఖ్యలు విమానాల్లో పాతకాలంలో మనం బానిసలు స్పాఠ వాళ్ళు బానిసల గురించి చదువుతాం కాళ్ళక సంఖ్యలు అలా తీసుకొస్తే మోడీ ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేదు ఈ సుంఖాల వాళ్ళ దెబ్బతింటున్నటువంటి ఆర్థిక వ్యవస్థను ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది కనీస స్పందన లేదు కనుక ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కూడా అమెరికాకి అనుకూలంగా మోడీ ట్రంప్ మీ అందరికీ తెలుసు ఒకే నానాడి బొమ్మ బొరుసులు లాంటి వాళ్ళు అందుకని మనం అర్థం చేసుకోవాల్సింది ఆ రోజు తొంభై ఐదులో ఇదే అమెరికా సామ్రాజ్యవాదం సొంకాలు వద్దు ఫ్రీ ట్రేడ్ కావాలా స్వేచ్ఛ వాణిజ్యం మీరు సొంకాలు వేయకండి నేను సుంకాలు వేయను వాస్తవంగా ఆ రోజున అమెరికా అనేక దేశాలతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకుంది నాప్తా అంటారు నార్త్ అమెరికన్ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఎప్తా యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఇవాళ అదే అమెరికా సొంకాలు వేస్తుంది మనం అర్థం చేసుకోవాల్సింది ఇది సామ్రాజ్యవాదం ఉన్న సంక్షోభాన్ని తెలియజేస్తుంది వాళ్ళ అమెరికాలో జరుగుతున్న ఉద్యమం ఏమిటి వాస్తవంగా అమెరికా ఎలక్షన్ లో లాస్ట్ ఎలక్షన్ లో ట్రంప్ శ్లోగనం ఏంటంటే అమెరికా ఫస్ట్ ఫస్ట్ అంటే మొదటి స్థానంలో నిలబడటం ఆటగాడిలాగా కాదు అమెరికా ఆధిపత్యం కొనసాగాలి పడిపో తగ్గిపోతుంది ట్రంప్ చుట్టూ ఒక ఉద్యమాన్ని ఆయన అనుచరులు అల్లారు మాకా అంటారు దాన్ని ఎంఏ మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటే దాని అర్థం అమెరికాని మరొక ఆధిపత్య దేశంగా కొనసాగించాలి మళ్ళీ ఆధిపత్యం కొనసాగాలి అంటే అమెరికా దాని మిత్ర దేశాలు సామ్రాజ్యవాద దేశాలు తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఆ ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడటానికే ఈ ప్రయత్నాలన్నీ కూడా అందుకని నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే పెట్టుబడిదారీ విధానం దాని ఉన్నత దేశ సామ్రాజ్యవాదం రెండు కూడా తీవ్ర అసమానతలు పేదరికం దోపిడి సంక్షోభాలు ఇవి ఉంటానే ఉంటాయి దాని లక్షణం అది కాబట్టి ఏమిటి ప్రత్యామ్నాయం ప్రపంచ చరిత్ర చెప్తున్నటువంటి అంశం మార్క్సిజం సోషలిజం అందుకని చూడండి ఒక సంఘటన జరగంగాని నిన్న యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో న్యూయార్క్ అంటే మీకు తెలుసు న్యూయార్క్ అమెరికా యొక్క వాణిజ్య కేంద్రం అది న్యూయార్క్ లో నిన్న జోహరాన్ మమ్దాని మేయర్ గా ఎలక్ట్ అయ్యాడు సరే మనం అదంతా చర్చ చేసే ఈ రోజు పేపర్ లో మీరు ట్రంప్ ఇచ్చిన ఓ ప్రకటన జోహరాన్ మమానీ గెలిచాక న్యూయార్క్ లో ఫ్లోరిడాకు పారిపోవలసిందే ట్రంప్ చెప్తున్నాడు ఇక్కడ రెండరికి న్యూయార్క్ ప్రెసిడెంట్ అంటున్నాడు డెమోక్రాట్లు ఒక కమ్యూనిస్ట్ ని కూర్చోబెట్టారు మామూలుగా అతను జోహరాను డెమోక్రటిక్ పార్టీ తరఫున పోటీ చేశాడు అమెరికాలో రెండు పార్టీలు ఉంటాయి మీకు తెలుసు కదా ట్రంప్ రిపబ్లికన్ పార్టీ ఆయన డెమోక్రటిక్ పార్టీ తరఫున గెలిచాడు డెమోక్రాట్లు ఒక కమ్యూనిస్ట్ ని కూర్చోబెట్టారు ఇతను అమెరికాను క్యూబా వెనిజులా లాగా మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు క్యూబా సోషలిస్ట్ దేశం వెనిజులా కూడా చావేజ్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు మధురో ఉన్నప్పుడు కానీ స్ట్రాంగ్ గా నిలబడి అమెరికాను ఆ రెండు దేశాల్లాగా మార్చాలని చూస్తున్నారు తాను అధ్యక్షుడిగా ఉన్నంత కాలం కమ్యూనిజం అనుమతించబోనని కమ్యూనిస్ట్ పాలనలో తాను ఉండలేనని న్యూయార్క్ నగరాన్ని వేడతానని ట్రంప్ చెప్పాడు అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ ప్రపంచంలో ఈ కమ్యూనిస్ట్ పార్టీలు లేవు ఇక సోషలిజం లేదు అని చెప్పిన కాలం కానీ రెండు వేల ఇరవై ఐదులో సామ్రాజ్యవాదానికి నాయకత్వం వహించే ఒక దేశ అధ్యక్షుడు కమ్యూనిజం అంటే కమ్యూనిస్టులు అంటే భయపడుతున్నాడు ఒక నగరానికి మేరుగా ఎన్నికైతేనే అతను భయపడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం అందుకని ఈ విప్లవ దినోత్సవం సందర్భంగా మనందరం కూడా మార్క్సిజానికి సోషలిజానికి ఈ ప్రపంచంలో దోపిడీ ఉన్నంత కాలం ఆర్థిక సామాజిక అసమానతలు ఉన్నంత కాలం ఆ సిద్ధాంతం కొనసాగుతూనే ఉంటుంది సోషలిజం అజేయంగా ఉంటుంది పెట్టుబడిదారీ విధానం లక్షణమే అది దోపిడి అని మీకు తెలియజేస్తూ